Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో ఈరోజు వచ్చిన కలెక్షన్ వచ్చి ఇవి సిల్వర్ పట్టు శారీస్ అండి. అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. ఈ శారీస్ మేము 550 అమ్మామండి. కానీ మీకు చెప్పాకండి, మేము షాపు క్లియరెన్స్ చేసేస్తున్నాం, అందుకని షాప్ తీసేస్తున్నాం కాబట్టి అన్ని తక్కువ ధరకు అయితే ఇస్తున్నాం. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ ఇచ్చాడండి, కింద గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. ఈ శారీస్ 550, 650 అమ్మిన శారీస్ అండి. కానీ చాలా చాలా తక్కువ ధరకి ఇస్తున్నాం. ఎవరైనా రీసెలర్స్ ఉన్నా మమ్మల్ని సంప్రదించండి, వాళ్ళకైనా ఇచ్చేస్తాము. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఈ శారీ కాస్ట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది పళ్ళు వచ్చిందండి, శారీ అంతా గోల్డ్ వచ్చిందండి. ప్యారెట్ గ్రీన్కి గోల్డ్ టిష్యూ వచ్చింది. శారీ అయితే లైట్ వెయిట్ అండి. ఇది బ్లౌజ్ వచ్చిందండి. శారీ అంతా చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, ఏమి బరువు అయితే ఉండవు. శారీ అంతా ఇలా వస్తుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 399 అండి. 399 అండి. చాలా తక్కువ ధరకు అయితే ఇచ్చేస్తున్నాం. ఇది ఫస్ట్ ఇది గోల్డ్ అండి, ఇది సిల్వర్ అండి. సిల్వర్ టిష్యూ పట్టండి. స్కై బ్లూకి రెడ్ ఇచ్చాడు, పళ్ళు వచ్చి కొద్దిగా పింక్ షేడ్ ఇచ్చాడండి. బాగుందండి. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఏమి మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి. పర్పస్ అయితే అది ఓన్లీ మేము తీసేస్తున్నామండి కాబట్టి తక్కువ ధరకు ఇవ్వడం. నెక్స్ట్ ఇందాక గ్రీన్ అండి, ఇది ప్యారెట్ గ్రీన్ లైట్, చాలా బాగుందండి శారీ. ఇలా వస్తుందండి. 399కి ఏమొస్తుందండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ ఇచ్చాడండి. పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ వచ్చింది. ఇది 2 కలర్స్ ఉన్నాయండి, సేమ్ పీసెస్ 2 కలర్స్ ఉంటాయి. ఓన్లీ 399 అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా తక్కువ ధరకు అయితే ఇచ్చేస్తున్నాం మేము. నెక్స్ట్ వచ్చి ఇది కూడా గోల్డ్ అండి. లైట్ ఎల్లో షేడ్కి గ్రీన్ ఇచ్చాడు. మీరు పెట్టుబడి పెడతారు కానీ మీకు ఓన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇది లైట్ కనకమరం కలర్ అండి, అంటే లైట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది. కింద వచ్చి బ్లూ ఇచ్చాడండి, కాపర్ కలర్ ఇచ్చాడు. పళ్ళు వచ్చి ఇలా వచ్చిందండి పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఓన్లీ 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ని చాలామంది బాగానే ఆదరించారండి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మేము తీసేయడం అయితే జరుగుతుంది. కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల. ఇది చూడండి, ఇది కూడా బాగుందండి శారీస్. మా ఛానల్కి మంచి పేరు ఉందండి, చాలా తక్కువ ధరకి మంచి క్వాలిటీ ఇస్తామని చాలామంది కామెంట్ పెట్టేవారు, కానీ అది కంటిన్యూ చేయలేకపోతున్నాం. ఇది చూడండి, స్కై బ్లూకి కింద రెడ్ ఇచ్చాడండి, చాలా బాగుందండి శారీ. ఈ శారీస్ అన్ని చాలా బాగుంటాయండి, లైట్ వెయిట్ అండి. ఇది సాఫ్ట్ బెనారస్ పట్టు అండి. ఇది 650 అమ్మిన శారీస్ అండి ఇవన్నీ.
బ్లౌజ్ రెడ్ ఇచ్చాడండి కాంట్రాస్ట్. శారీ మొత్తం ఇలా పర్పుల్ వస్తుంది, వైన్ కలరు. కింద బార్డర్ చూడండి ఎంత బాగుంటుందండి శారీ. ఈ శారీస్ చాలా అమ్మామండి. ఈ 650 అలా అమ్మిన శారీస్ అండి, చాలా బాగుంటాయి. ఓన్లీ 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ప్యారెట్ గ్రీన్కి పింక్ ఇచ్చాడండి. ఇది ప్యారెట్ గ్రీన్కి పింక్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఇస్తాడండి. నెక్స్ట్ వచ్చి ఎల్లు అండి. ఇవి అడ్డచారు వస్తుంది శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఒక ట్రెండింగ్ వెరైటీనండి. ఈ శారీ కూడా 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ఈ శారీ చూడండి, కాపర్ కలర్ వచ్చింది గ్రీన్ కలర్కి. శారీ అయితే బాగుంటుందండి. Okay friends, thank you.